పెద్ద పెద్ద గుండగాలు విడిచిపెడుతున్నారు సార్. మన సంటలు అంటే మనం మనకేం తెలియదు కదా, ఇద్దరికి అలవాటుకుంటారు. ఈ గుండగాల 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 మన నువ్వు నేను ఫ్యాన్ చూసినా పిట్ట పిట్ట విధాన చేపడు పోగోని ఆపిర్రు. మరి మళ్ళీ వచ్చినా కదా, మళ్ళీ ఆపిరు, మళ్ళీ ఆపి మరి ఫైల్ రాస్తుర్రా మరి ఏమంటారు? ఈ కాగితాలు నా కాగితాలు ఇదే దేశాలు ఇదే దేశాలు మన దగ్గర కాగితాలు కడతారు, ఆడమంది కాగితాలు కడతారు మన దగ్గర. అట్లా పోయినా మళ్ళీ ఆ రోడ్డుకి వెళ్తాం మరి.
అటు వెళ్తాము ఇదంతా మళ్ళీ గాడికి వెళ్తాను.
అదేం రోడ్డు అట్లా అంటే ఇట్లా పోతే పటేల్ సార్ కట్ట పోసని పాటులకి అట్లా పోవాలి. ఏం కాదు పా లంచ కాడ లేకపోతే ఆయన తలుచుకోవాలి. ఉండ్రి అంటే ఉండ్రి, లేదంటే ఆయన పాట తలుచుకోవాలి. అది గీనే ఉంటారు కానీ ఎక్క ఉండేదే కాట. కానీ లవ్ లాభం ఉందిరా నీ కొడుక. ఆ దొంగ ఇక్కడ తిన్నట్టు ఎక్కడ ఎక్కడ దెంగైనాక పైసలు కొడకాడికి
అంతా మన మీద కొడుతుంది పైసలు
వీళ్ళకే వీళ్ళకేరా పైసలు చేతికి తీసుకున్న పైసలు.
పోలీసు వాళ్ళు కదా
అలాగే ఫోటోలు కొట్టినాయి అలాగే ఒకటి బాబాకు కూడా తెలిసినట్టు నీరంగలేడు.
వాళ్ళు
తిరుపతి తిరుపతి కూడా చూసినట్టున్నాడు ఉన్నారు మామలాన్ని. అయ్యో ఇవన్నీ పటం ఇచ్చారు అయ్యా అయ్యో ఈ వనస్పట మహేష్ యాదవ్ గొల్లపల్లి ఈ వనస్పట కంటన ఎట్లున్నా చూడు సొమ్ములు పోయి అది పేరేముందిరా గానా అదే మచ్చలింగని మరదలు లెక్కున్నది బరాబర్ ఆలే ఆలే.
జ్వరానికి కూడా. ఏమైంది ఏమైంది? ఇచ్చే
ఒరే నేను ఒక్కసారి చూడ పోలీసులు దాతలు నేను ఒక్కసారి చూస్తా కావాలి నాన్న.
అంటే గణపతి కొని కోరిక
నువ్వు నాలుగైదేళ్ళ కనబడు నాకు దరిద్ర లెక్క. నువ్వు నాలుగైదేళ్ళ కనబడ నిన్ను నేను కాడ చూసిందే ఇదో షోకి
నీ దానిలో కొడుకులు ఉన్నట్టు కదా.
జిర్రమ్మత నిన్ను ఫలానా జాగాలో చూసిందంట. నేను యానన్న చూడని మనం ఎప్పుడన్నా కలిస్తే అయిపోయా నాకు మనుషులు ఆ కలిసిన మనిషిని కానీ ఆ పోలికని కానీ. ఏం చదువుకోలేరా జాబ్ రమ్మ ఏదైనా ఒక జాబ్ వస్తా అంటే గవర్నమెంట్ జాబులు వంద రకాలు ఉన్నాయి. మన
ఏమైనా ఇటు
అటే ఎటైనా వెళ్ళింది ఇటు మొక్కన ఆడున్నాడు
వాడు బండి ఎట్లా నడిపిస్తారా వాడు భలే బండి
నడిపిస్తాడు నడిపిస్తారా గురుగాని బా అదే సంబార్ గాని బామ్మారు ఇది లాలే. ఈయన కూడా మన మనోడు తుమారు కానీ ఇల్లు మరి గీదో కాదు ఇల్లు కాలమడ అంటుంది. ఇంకా సెకండ్ ఇల్లు మరవైనాడు దేశం వాడు. అబ్బా గ్రామ పంచాయతీ దాండి కట్టి రా కొడుక, గ్రామ పంచాయతీ దాండి కట్టి లంచ కొడుకు.
కదా మనల్ని కూడా లేదు
ఇక మన మన సైరంతా అయ్యే
ఏ ఊళ్ళో
మనలున్నంత సైరకు ఓన్ అయ్యలేడు, ఓన్ అయ్యలేడు సై.
పెద్ద ఊరు అన్నట్టే కానీ బొచ్చు.
వాట్సాప్లో కూడా చెప్తాంటారా నువ్వు ఇక ఒక్క గడోడ ఊరికే పొలం మెత్తున్నా అంటాడు.
ఈ లిమ్ లింబుగాడు ముహూర్తం చేసే గ్రామ పంచాయతీ కడతాను, లింబుగాడు ముహూర్తం చేసే కదా పైసలకేనా అవి?
ఆ పైసలు అట్లా రావు, ఆడ బంగుళ నుండి వస్తే అటుకనే వస్తాయి అవి లంగతనం. కానీ మాట అంటున్నా ఆడు ఒకడు నా పొలం మొత్తిన అంటారా ఊకే.
వాడు
ఆడు ఓడే మన అవ్వదు మన గుర్రంతో తొరనోడు నా ఎదురుగుండా అనకట ఆయన పగుడున్నాడు అన్న ఇంటికి పోనాడు లొల్లి పెట్టుకున్నాను మనం.
మెసేజ్ పెడుతున్నా వాట్సాప్లో.
వాట్సాప్లో వాట్సాప్లో నేను పొడి చేస్తా పుచ్చేస్తా నా పొలం ఫోన్ పేరు చెప్తాడు లంగా లంగోని పేరు చెప్తాడు వాడు.
ఓడాడు నా పేరు చెప్పండి.
నీ తుకం మెత్తే నీ పొలం మెత్తే నువ్వు దొరకబడాలి. ఓడి మే ఓడి ఓడి మేపుతుండు ఈ దొంగ, ఇది ఎట్లా ఎట్లా పోతుంది మన పొలం నువ్వు నా నా మన నువ్వు ఓడి మేపుతుంది అదే ఆ దొరకటన్నా మనమా మనం పోనాడా.
లంగతనం అది. మనం దొరకదు.
నేనేం మేపింది అన్నా నీ పూకుల కూర్చోవద్దు నాకు తిక్క తెగుతుంది, నాకు గొర్రెలేవు కదా గొర్రెలు పడతావు బొబ్బ బొబ్బ పెడుతుంది నీ గాడి గుట్ల పూకల సుల్లి పెడుతు నువ్వు దొరకబడాలి. నా పొలం మేపి నా పొలం మేపుతుండు నా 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 తుకం మేపుతురు నా పొలం మేపుతారు ఈ తొర్రాలు ఉందారా గైడ్ అని మేపినోడు పోయి చెప్పనడానికి మంచి మాట కానొచ్చి చెప్తావా నీ సంగతి ఏముంది గొడి చెప్పారెత్తా అంటాడు వాట్సాప్ అన్నాడు వాట్సాప్ అన్నాడు మళ్ళా. ఇగో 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 మేసినే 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 అంటే నీ పొలాలు తీసినావో ఏడదు అది ముడగానికి ఎరకనా. నువ్వు నువ్వు నీ చేను మేస్తున్నాయి కాబట్టి నువ్వు దొరకటాలి. నా పొలం మేపిరు ఇగో నా పొలం మేపినావు అరే నువ్వు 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 అట్టప్పుడు నువ్వు నా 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 చేను నీ గొర్రెని
నాకు ఎరికే ఇక పేరు చెప్పడు అది ఓలది, ఆని పేరు చెప్పడు, ఈయన పేరు చెప్పడు.
ఓని పేరు అట్టినంటాడు.
అరే ఇగో నా చేనులకు వచ్చినావు, నేను చూసినా నువ్వే, నువ్వు అత్త చక్క ముంగడికి రా అంటాడు అంతే.
ఆడు
నీకు నీ ఫలానా మనిషిని మెసేజ్ పెడుతున్నాను, ఆని పేరు చెప్పడు, ఫలానా గొర్రు నేను ఆని పేరు చెప్పడు.
ఆడికి ఎరికే పెట్టినోడు మనకు తెలుస్తుంది బాగా పెట్టని, కానీ బాగా అన్నాడు. అరే నువ్వేం మేపినవరా మైగా నా పొలమును, నీకు నీ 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 నీదేమనుంటే నువ్వు నేను చూసుకుందాం కానీ నా పొలం మేపినావు రేపు మందిని కూడా మాట్లాడమన్నాడు. నీచు నువ్వు అత్తనే మంచిది, నా పొలం ఎట్లా మేపినావు ఇక చూడు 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 నా పొలం మేపిండు నా పొలం మేపిండు అంటాడు. ఇక
ఇగో మక్కలు మంచివాణి మక్కలు ఎన్నడు వండలేవు.
ఈ మంచిగా అయిందిగా కాయ ఇవన్నీ దెబ్బతిండి దెబ్బతిండేవు అస్సలు మాకు సోంటలు బ్యాంచ్ కాకలు అదరం పోతే గటే
రాత్రి రావాలని అసలు దగ్గర ఉంది ఇక వీడికేనే ఇదే ఈయనే కావాలి వస్తారో లేరో కానీ
గీనే బండి రజాని మళ్ళీ ఉయ్యాలని పట్టుకున్నాను అనుకో మరి అదే
ఏ రాత్రి కుక్క చెడలుగా ఉండేది అటు వాళ్ళు కూడా అత్తలేరు మునుపటోళ్ళే భయపడుతు.
దగ్గర రావాలి ఏడు ఎనిమిది అందాక, తొమ్మిది అందాక రావాలి, ఎనిమిది తొమ్మిది అందాక
ఏ కాదు ఎనిమిదికే ఊరబోతికి ఎవ్వడు
బత్త వేసుకొని పటపట ఆయన ఎనిమిది గంటలు వేసుకొని పీకాలి.
అస్సలు ఉంటాయి మక్క.
అస్సలు మక్కలు మక్కలు అన్ని సోంటారు. నాకు మక్క వేసినోడు మహారాజా అయిందిరా. మక్కలు మళ్ళీ మక్కలు కూడా ఇప్పుడు పిరమే, అంతకన్నా పిరమంటే కదా మక్కలు.
అంతే అంతే ఉంటాయి ఎక్కడ కాదురా. ఈ రోడ్డు దాకా ఉన్నాయి మక్కలు.
యాడ గోడ గిట్ట మన అంగ బీడు పెట్టాడు, అది మళ్ళీ అన్ని పొలాలు వేసాడు. పొలాలు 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 మొత్తం పొలాలు.
నువ్వు గుర్తురా వీడికి బండి తీసుకొని వచ్చి చెక్కలు పెట్టి ఆయన సొత్త పెట్టినావు.
వాసేపు కాదు మనటు పటాపట ఆయన పది పదిహేను నిమిషాలు ఇరవై గల గునుగు గీడు ఉందిరా అయ్యా, ఆడ లేదు గీడ అస్సలు ఉంది గునుగు.
నువ్వు బాగుంది ఈడ
గునుగు బతుకమ్మ పండుగ దగ్గరకు వచ్చానా ఆడ బాగా కొట్టుకొస్తాను.
దగ్గరకు వచ్చినట్టు.